Welcome to Volga news. Andhra Pradesh ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు సింగపూర్ పర్యటనలో ఉన్న విషయం అందరికీ తెలిసిందే. అక్కడ పలు కంపెనీలతో, ఇన్వెస్టర్లతో మాట్లాడుతున్నారు. ఈ సందర్భంగా రాష్ట్రం సాంకేతిక ఆవిష్కరణలో ముందంజలో ఉండేందుకు కృషి చేస్తుందని, 2025 నవంబర్లో అమరావతిలో దేశంలోనే మొట్టమొదటి క్వాంటమ్ కంప్యూటర్ను ఆవిష్కరించేందుకు సన్నాహాలు జరుగుతున్నాయని చెప్పుకొచ్చారు. ఈ క్వాంటమ్ కంప్యూటర్ ఆవిష్కరణ నేషనల్ క్వాంటమ్ మిషన్ QPI AI ఆధ్వర్యంలో జరగనుందని, దీని ద్వారా వ్యవసాయం, నీటి నిర్వహణ, ఆరోగ్య రంగాల్లో విప్లవాత్మకమైన మార్పులు చోటు చేసుకుంటున్నాయని చెప్పుకొచ్చారు. ఇప్పుడు ఆయన మాటలను కర్ణాటక మంత్రి తీవ్రంగా ఖండిస్తున్నారు. చంద్రబాబు నాయుడు కన్నా ముందే తమ రాష్ట్రంలో ఈ కంప్యూటర్ సేవలను అందిస్తుందని చెబుతున్నారు. బెంగళూరుకు చెందిన QPI AI సంస్థ నిర్మించిన ఇండస్ అనే 25 క్విట్ క్వాంటమ్ కంప్యూటర్ ఇప్పటికే ఏప్రిల్ 2025 నుంచి వాణిజ్య సేవలు అందిస్తుందని స్పష్టం చేశారు. ఆరోగ్య సంరక్షణ, రక్షణ, ఆర్థికం వంటి రంగాల్లో ఇది ఇప్పటికే పనిచేస్తుందని ఆయన తెలిపారు. క్వాంటమ్ ఆవిష్కరణలో కర్ణాటక దేశాన్ని నడిపిస్తుందని కర్ణాటక సైన్స్ అండ్ టెక్నాలజీ మంత్రి ns bose raju తెలిపారు. ఈ మేరకు ట్విట్టర్లో ఆయన స్పందించారు. దానికి ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి చంద్రబాబు మాత్రం అదే QPI AI సంస్థ ద్వారా దేశంలోనే తొలి 8 క్విట్ స్వదేశీ క్వాంటమ్ కంప్యూటర్ను తీసుకొచ్చి వ్యవసాయం, నీటి నిర్వహణ, ఆరోగ్య రంగాల్లో విప్లవాత్మక మార్పులు తెస్తామని చెబుతున్నారు. అయితే ఏది ఏమైనా క్వాంటమ్ టెక్నాలజీ అనేది క్వాంటమ్ మెకానిక్స్ సూత్రాలపై ఆధారపడిన అత్యాధునిక సాంకేతికత. సాధారణ కంప్యూటర్ కన్నా 1000 రెట్లు వేగంగా పనిచేస్తుంది. క్వాంటమ్ కంప్యూటర్లు సంక్లిష్ట సమస్యలను వేగంగా పరిష్కరించగల సామర్థ్యం కలిగి ఉంటాయి. ఇది వ్యవసాయం, నీటి నిర్వహణ, ఆరోగ్య రంగాల్లో కీలకమైన సమస్యలను పరిష్కరించడంలో సహాయపడుతుంది. క్వాంటమ్ టెక్నాలజీ ఆరోగ్య రంగంలో విప్లవాత్మక మార్పులను తీసుకురాగల సామర్థ్యం కలిగి ఉంది. కార్డియాక్ అరెస్టులు, హార్ట్ అటాక్లు, క్యాన్సర్ లాంటి వ్యాధులను ముందే గుర్తించవచ్చు. గుర్తించడమే కాదు, కొత్త ఔషధాల అభివృద్ధిని వేగవంతం చేస్తుంది. రోగులకు మెరుగైన చికిత్స అందించడానికి సహాయపడుతుంది. దీని ద్వారా ఆంధ్రప్రదేశ్ను సాంకేతిక హబ్గా మార్చాలనే లక్ష్యంతో క్వాంటమ్ కంప్యూటింగ్ వంటి అత్యాధునిక సాంకేతికతలను ప్రవేశపెట్టడం ద్వారా రాష్ట్రం జాతీయ, అంతర్జాతీయ స్థాయిలో గుర్తింపు పొందవచ్చు. క్వాంటమ్ టెక్నాలజీ అభివృద్ధి కొత్త పరిశ్రమలను ఆకర్షించి ఉపాధి అవకాశాలను సృష్టించి రాష్ట్ర ఆర్థిక వ్యవస్థను బలోపేతం చేయవచ్చు.